ఈరోజు మా ఇంట్లో ఉన్న పుదీనా కట్ చేశాను. పుదీనా కారం కోసం ముందు వీడియోలో పోస్ట్ చేశాను ఆల్రెడీ. పుదీనా కారం ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో పెడతాను అని చెప్పాను. పుదీనాని మనం అనేక రకాలుగా వాడుకోవచ్చు. పచ్చడి చేసుకోవచ్చు, కూరల్లో యూజ్ చేసుకోవచ్చు, అలాగే కారం కూడా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కొంచెం కారం కలుపుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసి ఫస్ట్ ముద్ద తింటే ఉంటుందండి, ఆ టేస్టే వేరు, చాలా టేస్ట్గా ఉంటుంది. పుదీనా స్మెల్ చాలా బాగుంటుంది, కానీ కొంతమందికి ఈ స్మెల్ పడదు. అందుకని పచ్చడి అవి చేసుకున్నా కానీ ఎక్కువగా తినడానికి ఇష్టపడరు. కానీ ఒక్కసారి ఈ కారం ఇలా తయారు చేసుకొని తినండి, మీరే మళ్ళా మళ్ళా తయారు చేసుకొని తింటారు. హెల్త్ కూడా మంచిదే, చాలా టేస్ట్ గా కూడా ఉంటుంది. కారం కోసం పుదీనాతో పాటు కొంచెం కరివేపాకు, అలాగే జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, కొంచెం చింతపండు, నేను చెప్పినవన్నీ బాగా వేయించి వాటిని మిక్సీ పట్టుకుంటే మన కారం అయితే రెడీ అయిపోతుంది. చిన్న షార్ట్ లో కారం తయారు చేసే విధానం పూర్తిగా చెప్పలేను కాబట్టి లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాంగ్ వీడియోని తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.